హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తూ రైతులకు శుభవార్తనైతే తెలిపింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతాయని, దయచేసి ప్రతి రైతు కూడా ఈ పథకాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకోవాలని, వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక ఏ తేదీ నుండి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది, ఇక ఏ తేదీ నుండి ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదలవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన విధంగా చేస్తే మీ యొక్క ఖాతాలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రేపటి నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున తొలి విడత డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ నిధులతో పాటుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఇక పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం రేపటి నుంచి విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటుగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక ఆన్లైన్లో కూడా మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే చెక్ చేసుకోండి. మీ స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకున్న తర్వాత మీరు అర్హులైతేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. ఇక ఇప్పటికే చాలాసార్లు అయితే చెప్పడం జరిగింది. ఇక చివరిగా అయితే ఈరోజు మాత్రమే ఈ పథకానికి సంబంధించి గడువు అనేది కూడా ఉంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత సాధించాలంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు చేసుకోండి. ఈకేవైసీతో పాటుగా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని బ్యాంకు ఖాతాలు పని చేస్తున్నాయా లేదా అని కూడా ప్రతి రైతు చెక్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు చెప్పడం జరిగింది. నిర్లక్ష్యం చేయకండి. ఇక మీ యొక్క ఖాతాల్లో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రేపటి నుంచి నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ కాబోతున్నాయి కాబట్టి వెంటనే కూడా ఇంకా ఎవరైనా నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే దయచేసి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఏమైనా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching our video.